ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
రాసి పెట్టుకోండి. మార్చి నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో వృషభ రాశి వారికి మూడు అతిపెద్ద సంఘటనలు, దానికి ఇవే సంకేతం. భూమండలంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియో తప్పకుండా చూడండి. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఈ సంఘటనలకు సంబంధించి మీకు ఎటువంటి సంకేతాలు అందుతాయో, అలాగే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న పని ఏ దేవత అనుగ్రహంతో పూర్తవుతుంది అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. అంతకంటే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు ఎవరైనా బాధల్లో ఉంటే వెంటనే రియాక్ట్ అయ్యి వారికి కావలసిన సహాయాన్ని చేస్తారు. మంచి మనసున్న వ్యక్తులు. మాట సహాయమైనా ఆర్థిక సహాయమైనా వెంటనే సహాయం చేయడానికి ముందు ఉంటారు. ఈ రాశి వారికి అబద్ధాలు చెప్పడమన్నా మోసం చేయడమన్నా అస్సలు ఇష్టముండదు. అలాగే నా అనుకున్నవారు ఎవరైనా మోసం చేస్తే అస్సలు తట్టుకోలేరు. పెద్దల పట్ల గౌరవ మర్యాదలు ఉంటాయి. ఈ రాశివారు ముఖ్యంగా కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడి ఉన్నారు. అది ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా ఏదో ఒక అంశంలో ఇబ్బందులు పడుతూ వచ్చారు. కానీ ఇకపై మీకు అటువంటి ఇబ్బందులు ఏవీ ఉండవు. మారుతున్నటువంటి గ్రహస్థితి కారణంగా మీరు గత కొంత సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా మీకు తొలగిపోతాయి. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మీకైతే కనుక ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఈ యొక్క రాశి వారికి అతిపెద్ద మార్పులు జరగబోతున్నాయి. అన్ని విధమైన ఆటంకాలు తొలగిపోయి మీరు ఎదురు చూస్తున్న మంచి సమయం రాబోతుంది. ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నట్లయితే అది ఏ విధంగా చేయాలో తెలియక ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఇప్పుడైతే మీకు దాని గురించిన ఒక మార్గం ఏర్పడబోతుంది. ఏ రంగంలో ఇన్వెస్ట్ చేయాలని ఆలోచిస్తున్నట్లయితే మంచి సమయంగా మీకు ఇప్పుడు చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు చక్కని సలహాలు, సూచనలు అందుతాయి. అనుభవజ్ఞుల యొక్క సలహాలు మీకు అందుతాయి. పెద్దల యొక్క మాటను వినడం ద్వారా గత కొంతకాలంగా మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం లభించక ఇబ్బందులు పడి ప్రయత్నాలు విఫలమై విడిచిపెడుతున్నట్టయితే గనక దానికి సంబంధించిన ఒక చక్కటి ద్వారం మీకు తెరవబడబోతుంది. అలాగే మీరు ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆ శివయ్య అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. ఇకపై మీకు ఏ అంశాల్లోనైనా ఎటువంటి లోటు ఉండదు. అనుకున్న పనులన్నీ సజావుగా సాగిపోతాయి. అవివాహితులకు వివాహ యోగం సూచిస్తుంది. మీరు కోరుకున్న మంచి సంబంధం కలిసి వస్తుంది. మానసికంగా ఆనందంగా ఉంటారు. ఎన్నో ఏళ్లుగా మీరు ఎదురు చూస్తున్న సమయం వచ్చింది. ఇక ఈ సమయంలో మీ జీవితంలో అతి ముఖ్యమైన సమయం అనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మీకున్నటువంటి ఇటువంటి తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే అతి ముఖ్యమైన సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అందుకోసం మీరు ఈ రెండు పనులు మాత్రం అస్సలు చేయకూడదు. పొరపాటున ఈ రెండు పనులు చేసినట్లయితే కనుక మీరు కష్టాల్లో చిక్కుకునే అవకాశం ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన సమయం ఇదే. ఇక ఈ ముఖ్యమైన సంఘటనలు ఏంటి, మీరు చేయకూడని పనులు ఏంటి అనే అంశాలను తెలుసుకుందామంటే గనక మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఏంటంటే గనక మీరైతే కనుక ఎప్పుడూ కూడా ధనాన్ని నిర్లక్ష్యం చేయడం గాని, విసిరివేయడం గాని, చేతుల నుండి దూరంగా నిగ్లజెన్సీగా తోసివేయడం గాని అస్సలు చేయకూడదు. మీకు ధనం లోటు కలగకుండా, మీరు లక్ష్మీదేవిని అవమానపరచకుండా ఈ పని చేయకుండా ఉన్నట్లయితే మీకు ధన ప్రాప్తికి ఏ విధమైన లోటు ఉండదు. అలాగే కనుక మీరు చూసుకున్నట్లయితే బయటికి వెళ్లేటప్పుడు ఖచ్చితంగా మీరైతే కనుక లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని మీరు దీపాన్ని వెలిగించి వెళితే కనుక మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదంటే కనుక మీకు లక్ష్మీ కొరత ఏర్పడుతుంది. గుమ్మంలోని లక్ష్మి బయటికి వెళ్లిపోకుండా కాపాడుకోవడానికి ప్రతి నిత్యము మీరు లక్ష్మీదేవి వద్ద దీపాన్ని వెలిగించాలి. ఇక మీరు ఇంట్లో పెద్దలు చెప్పిన మాటను వినడం ద్వారా, అలాగే మీరైతే కనుక కష్టపడి పనిచేయడం ద్వారా ప్రతి ఒక్క పని మీకు కలిసి వస్తుంది. మీకు శివయ్య అనుగ్రహం తోడుగా ఉంటుంది. సకల దేవతల ఆశీర్వాదం మీకు తోడుగా ఉంటుంది. ఇక మీరైతే కనుక కలలో చిన్నపిల్లలు గాని ఆడపిల్లలు గాని కనిపించినట్లయితే సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహం మీకు ఉన్నట్లే. కలలో ఆవు కనిపించినా పాము కనిపించినా కూడా అవి శుభ సంకేతాలుగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు దేవత అనుగ్రహం ఉందని చెప్పటానికి సంకేతం. ఇందుకోసం మీరైతే కనుక ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకొని ప్రతినిత్యం లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా సకల శుభాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.